కొండవీటి దొంగ పంతొమ్మిది వందల తొంభైలో ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఒక విజయవంతమైన చిత్రం. శ్రీ విజయలక్ష్మి ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై టి త్రివిక్రమరావు నిర్మాతగా నిర్మించిన చిత్రం. ఇళయరాజా గారు సంగీతాన్ని అందించారు. మూవీలో చిరంజీవి, విజయశాంతి, రాధ, దివ్యవాణి, మోహన్ బాబు, రావు గోపాలరావు, అమ్రీష్ పురి, నాగబాబు, అల్లు రామలింగయ్య, కైకాల సత్యనారాయణ, బ్రహ్మానందం, శ్రీవిద్య, శారద, రంగనాథ్, శ్రీధర్, చలపతిరావు ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో రాజా పాత్రలో నటించిన చిరంజీవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు డెబ్బై సంవత్సరములు. మూవీలో శ్రీలత పాత్రలో నటించిన విజయశాంతి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో శ్రీకన్య పాత్రలో నటించిన రాధా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు అరవై సంవత్సరములు. మూవీలో రాజా మరదలు పాత్రలో నటించిన దివ్యవాణి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. మూవీలో కాద్రా పాత్రలో నటించిన అమ్రీష్ పురి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పన్నెండు జనవరి రెండు వేల ఐదులో ముంబైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో బాటసారి పాత్రలో నటించిన నాగబాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై మూడు సంవత్సరములు. మూవీలో శరభోజీ పాత్రలో నటించిన రావు గోపాలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో నరసింహం పాత్రలో నటించిన మోహన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు డెబ్బై మూడు సంవత్సరములు.
మూవీలో శాంభవి పాత్రలో నటించిన శారదా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయస్సు ఎనభై సంవత్సరములు. మూవీలో జస్టిస్ సంధ్య పాత్రలో నటించిన శ్రీవిద్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఆరులో తిరువనంతపురంలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై మూడు సంవత్సరములు. మూవీలో సంధ్య భర్త పాత్రలో నటించిన రంగనాథ్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో ప్రసాద్ పాత్రలో నటించిన శ్రీధర్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదకొండు జూలై రెండు వేల ఏడులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఎనిమిది సంవత్సరములు. మూవీలో దాసు పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో నూకరాజు పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో కానిస్టేబుల్ పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయస్సు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో శివయ్య భార్య పాత్రలో నటించిన నిర్మలమ్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో స్మగ్లర్ పాత్రలో నటించిన చలపతిరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు.
ఆయన ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో తాగుబోతువాడి పాత్రలో నటించిన చిడతల అప్పారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు.